గుంటూరు సిపిఐ కార్యాలయం మల్లయ్య లింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ, ఈ నెల మార్చి పదమూడో తేదీన జరిగే సిపిఐ పార్టీ జిల్లా జనరల్ బాడీ సమావేశం గుంటూరు సిపిఐ కార్యాలయంలో జరుగుతుందని, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు పాల్గొంటారని అన్నారు. ఈ సమావేశంలో పార్టీ కార్యకర్తలు, ప్రజా సంఘాలు నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని అన్నారు.
పార్టీ ముఖ్య కార్యకర్తల అలాగే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకుల సమావేశం సిపిఐ కార్యాలయంలో జరుగుతుంది. ఈ సమావేశానికి పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ గారు, సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు హాజరవుతారు. పదిహేడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలందరూ కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ప్రధానంగా ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పాల్గొనబోతూ ఉన్నారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో, దేశంలో రాజకీయాలు అరాచకంగా మారిపోయి ఎవరి రాజకీయాన్ని వాళ్ళు స్పష్టంగా నిక్కచ్చిగా చేయలేనటువంటి పరిస్థితిని బీజేపీ అనేటటువంటి ఒక రాక్షస స్వభావం కలిగినటువంటి పార్టీ అన్ని రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల యొక్క మనుగడకే సవాలు విసురుతున్నట్టుగా చేస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఇవాళ మన రాష్ట్రంలో తెలుగుదేశం కానీ, జనసేన కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ముగ్గురు నరేంద్ర మోడీని రోజుకు ఒకళ్ళు చొప్పున కలిసి మొత్తం ఢిల్లీలో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరినీ పిచ్చివాళ్ళం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సిపిఐ కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో గుంటూరు జిల్లా ఏడు నియోజకవర్గాల జనరల్ బాడీ జరగబోతూ ఉంది. ఈ జనరల్ బాడీలో మరి గుంటూరు నగరంలోని మరి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, అట్లాగే ప్రజా సంఘాల కార్యకర్తలు అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని ముందుగా కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ రోజున్న రాజకీయ పరిస్థితులన్నీ కూడా మరి తెలియజేయడం కోసం రాష్ట్ర ప్రధాన రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, అట్లాగే సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వర గారు, అట్లాగే జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఈ ప్రాధాన్యతను మరి ఎరిగి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.